హాస్యంగా ఉంటుందని గంధమల్ల అడుగు మల్ల అని దీనికి హెడ్డింగ్ పెట్టారు. గంధమల్ల అనే ఒక ఊరు ఉమ్మడి మెదక్ జిల్లా, ఇప్పుడు సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం పక్కనే. యాక్చువల్గా ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా కిందకి వస్తే గతంలో నల్లగొండ జిల్లా అది. అంటే జగదేవ్పూర్ నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అది జగదే అంటే ప్రజ్ఞాపూర్ నుంచి భువనగిరి పోయే రూట్లో జగదేవ్పూర్ పోయిన తర్వాత ఇంటీరియర్ కొంచెం లోపలికి పోతే నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మనకు పదమూడవ ప్యాకేజీలో కొడకళ్ళ నుంచి పక్క నుంచి మనకు కోనాపురం వచ్చే పైప్ లైన్ మన కాలువ పక్క నుంచి పోయి అక్కడ డివైడ్ అయిపోయి అక్కడి నుంచి డైరెక్ట్గా గంధమల్లకు నీళ్లు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. దానిలో భాగం కాలువ కూడా తవ్వారు. ఈ మొత్తం శ్రీశైలం మన కాళేశ్వరం ప్రాజెక్టులో ఇది పదమూడవ ప్యాకేజీలో ఉన్నది. చాలామందికి ఏంటంటే మేడిగడ్డ నుంచి మొదలు పెడితే వరుసగా చెప్పమంటే హరీష్ రావు గారు లాంటి వారు ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు, కానీ టీఆర్ఎస్ నాయకులు కూడా చాలామంది చెప్పలేకపోతున్నారు. అంటే ఒకసారి వాళ్ళు తిరిగితే తెలిసేది. కేవలం కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తే మేము తిడదాం అంతే, త్వంసుంటాను త్వంసుంటా తప్ప దీని మీద సరైన అవగాహన కొందరికి మాత్రమే ఉంది. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఖచ్చితంగా ఉంటుంది. కేసీఆర్ గారికి ఉన్నంత అవగాహన చాలా పెద్దది. కానీ సమస్య ఏంటంటే ఇవాళ గంధమల్లలో నిన్న రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిండ్రు ఒక ప్రాజెక్టు. దేనికంటే ఒకటి పాయింట్ నాలుగు టీఎంసీల నీటికి చేస్తామని. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అని ఇప్పుడు అడుగుతున్నాడు మనకు హరీష్ రావు. ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమే కదా, మల్లన్న సాగర్ నుంచి ఆ నీళ్ళు అక్కడికి పోకపోతే గంధమల్లకు నీళ్ళు ఎక్కడివి? అది చెరువు కాదు, నది పక్కన లేదు, వాగు అంతకంటే లేదు, మరి ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు అని. రెండవది ఏంటంటే గతంలో ఏడు టీఎంసీలకు ప్లాన్ చేస్తే గంధమల్ల ప్రాంతం కూడా నేను సర్పంచ్లకు ట్రైనింగ్ ఇచ్చే దానిలో అపార్డు నుంచి ఆనాడు అపార్డు తర్వాత టీఎస్ పార్ట్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల సర్పంచ్లకు ట్రైనింగ్ ఇస్తానికి పోతే, సార్ మా ఊరికి ఎందుకు వచ్చిన అవసరం లేదు, మా ఊరే మునిగిపోతున్నాము, ట్రైనింగ్ వచ్చి ఏం చేస్తాము, నాలుగు రోజుల్లో మునిగిపోద్ది కదా ఈ ప్రాజెక్ట్ అయిపోతే, మమ్మల్ని ఎక్కడికి షిఫ్ట్ చేస్తారు కదా అని అడిగిన సర్పంచులు అట్లానే వార్డు మెంబర్లు ఉన్నారు. కనుక గంధమల్ల ప్రాజెక్టు ఏదైతే మొదట్లో ఏడు టీఎంసీలు ప్లాన్ చేస్తే తర్వాత ప్రజల వ్యతిరేకత వల్ల వీరారెడ్డిపల్లి ఈ మూడు నాలుగు గ్రామాలు మునిగిపోతాయనే భయంతో గంధమల్ల ప్రాజెక్టును మరి కుదించి దాన్ని నాలుగు టీఎంసీలకు కుదించారని, నాలుగు నాలుగున్నర టీఎంసీలకు కుదించారని, అక్కడి నుంచి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను ఏమంటున్నానంటే బహిరంగ సభలో మాట్లాడుతూ గంధమల్ల రిజర్వాయర్ను కేవలం వన్ పాయింట్ ఫోర్ టీఎంసీలకు కుదించినామంటున్నాను. మరి అడుగు మళ్ళా మళ్ళా అంటే అడుగుతున్నాను నేను, వన్ పాయింట్ ఫోర్ టీఎంసీల కట ఆయన ప్రకారము ఎన్ని వేలు అరవై వేల ఎకరాలకు నీళ్ళు పడతాయి అంటున్నాడు.
యాభై అరవై వేల ఎకరాలు నీళ్ళు పారుతాయి అంటున్నారు. మరి యాభై అరవై వేల నీళ్ళకి ఎట్లా పారుతాయి? ఒక్క టీఎంసీకి కేవలం పదివేల ఎకరాలకు మాత్రం నీళ్ళు పారుతాయి. అంటే వరి అయితే పదివేల టీఎంసీలు పారుతాయి. ఏదైనా ఆరు తాడు పంటలు ఇంకొక ఐదు వేల ఎకరాలు ఎక్కువ పారుతుండొచ్చు. మహా అయితే అంత ఆరు తాడు పంటలు వేసుకున్నా కూడా ఒకటి పాయింట్ నాలుగు టీఎంసీలకు పదిహేను నుంచి ఇరవై వేల ఎకరాల కన్నా ఎక్కువ నీళ్ళు పారాయి. అరవై వేలకి ఎట్లా పారుతాయి మరి? అంటే నాలుగున్నర టీఎంసీలో ప్లాన్ చేసిందా, ఒకటి పాయింట్ నాలుగు టీఎంసీలో ప్లాన్ చేసిందా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అవగాహన ఉందా లేదా అని బీఆర్ఎస్ నాయకులు అడుగుతున్నారు, సామాన్య ప్రజలు కూడా అడుగుతున్నారు. కనుక అడుగుమల్ల గంధమల్ల ఎందుకంటున్నానంటే గంధమల్ల ప్రాజెక్టుకు నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పటికి కూడా నింపుతాం, ఎట్లా అట్లా నింపుతాం, చేతగాని వాడి కష్టం, మేము నింపదలుచుకుంటే గంధమల్ల నింపేస్తామని రేవంత్ రెడ్డి గారు నేను మాట్లాడుతున్నారు. నింపదలుచుకుంటే నింపుతాం అనొద్దు, ఏ సోర్స్ ఉన్నది దానికి చెప్పాలి కదా. గంధమల్ల రిజర్వాయర్కు శంకుస్థాపన చేసిందంటే గతంలో అంత ఆ తర్వాత ఉన్న బస్వాపూర్కు నీళ్లు పోవాలి, గంధమల్ల ద్వారానే పోవాలి, ఎత్తిపోతల ద్వారా. ఇప్పుడు గంధమల్లకు నీళ్ళకి ఎత్తిపోసిన తర్వాత అక్కడి నుంచి అయినా పోవాలి, లేకుంటే కొండపోచమ్మ నుంచి వేరే పైప్ లైన్ ద్వారానైనా గంధ మనకు బస్వాపూర్కు నీళ్ళు పోవాలి. మరి ప్లాన్లో లేదా ఉన్నదా? ప్లాన్లో ఉంటే ఎక్కడి నుంచి నీళ్ళు పోతాయి? కాళేశ్వరంలో భాగమా కాదా? ఇది ఏం చెప్పకుండా గంధమల్లకు నీళ్ళు ఇస్తాం, ఎవ్వరు వద్దన్నా ఎవరు అడ్డం పడ్డా అంటున్నారు. అడ్డం పడేవాడు ఎవడు అడ్డం పడ్డా ఎందుకు పడతారు? ఇప్పుడు ఎవరైనా అత్తనట కోడ కోడలు కోడలు అడిగిందట, ఏది మనకు కోడలు అత్తను అడిగిందట కొడుకుని గంట అత్త అని. ఎవరైనా ఏ భ్రష్ట అత్త అయినా ఉంటుందా కొడుకుని గంట అంటే వద్దని? సరే ఇప్పుడు కూడా బిడ్డను గంట అంటే ఇప్పుడు వద్దని అత్తలు లేరు కానీ చెప్తున్నాను, సామెత అట్లా ఉంది కానీ చెప్తున్నాను. కనుక ఇవాళ గంధమల్ల అడుగుమల్ల అని ఎందుకంటున్నానంటే గంధమల్లలో ఎన్ని టీఎంసీలతో కడుతున్నారు, గతంలో ఎందుకు కుదించారని అన్నారు కదా, విమర్శ చేస్తున్నారు పాత వాళ్ళను. మరి కుదించులు అంటే మీరేం చేయాలి? దాన్ని ఇంకా కుదిస్తారా లేకపోతే ఆ పాత దాన్ని కడతారా? ఇప్పటికి భూసేకరణ సరిగ్గా జరగలేదు, ఎందుకంటే ఆగిపోయింది. గంధమల్ల రిజర్వాయరు ఓ రకంగా తీసేసినట్టే లెక్క. దాని నుంచి పెడతామన్నారు, కడతామన్నారు, కొంత వ్యతిరేకత వచ్చింది, ఊళ్ళో విడిచిపెట్టమన్నారు. ఈ అంతా అనవసరంగా లోడ చూద్దాంలే అని బస్వాపూర్ మాత్రం ప్లాన్ చేసుకొని బస్వాపూర్ నిర్మాణం జరుగుతుంది. అది కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల్లో అక్కడ కూడా పెద్దగా ఏం జరుగుతలేదు. అది ఎంతవరకు వచ్చిందనేది నేను కూడా ఈ మధ్య చూడలేదు కనుక నేను చెప్పలేను, కానీ మొత్తం మీద అది కూడా ఆగిపోయినట్టే లెక్క. బస్వాపూర్ రిజర్వాయర్ యాదాద్రి భువనగిరి జిల్లాలో భువనగిరి దగ్గరగా ఉంటుంది, అది కూడా ఆగిపోయినట్టే లెక్క. కనుక ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే కాళేశ్వరం మీద రాజకీయ పార్టీలకు ఎంత అవగాహన లేదు, ముఖ్యమంత్రికి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి నీటిపారుదల శాఖ మంత్రి కూడా పెద్దగా అవగాహన లేదనిపిస్తుంది. వాళ్ళ సొంత జిల్లా నీటిపారుదల శాఖ మంత్రి సొంత జిల్లా కొస జిల్లా, అంటే ఉమ్మడి మెదక్ జిల్లాకు సరిగ్గా మూడు కిలోమీటర్ల దూరం, అంటే కిలోమీటర్న్నర బార్డర్ పక్కనే ఉంటుంది. కనుక దాని మీద కూడా నల్గొండ సంబంధించిన హుజూర్ నగర్ సంబంధించిన మంత్రి కనుక ఆయన పెద్దగా అవగాహన లేకపోవచ్చు. అయినా సరే ఈ గంధమాల గురించి సరైన సాక్ష్యం సరైన విధంగా చెప్పాలంటే హరీష్ రావు వేసిన ప్రశ్నలకైతే జవాబు చెప్పాల్సింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే హరీష్ రావు ఏమంటుండంటే ఇది కాళేశ్వరంలో పార్ట్ కాదా, గంధమల్లది కాదు, ఇంకా బస్వాపురం దాకా మాదే కదా, మరి దీని సంగతి ఎందుకు చెప్తలేరు అని మాట్లాడుతున్నారు. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఏదైనా సరే సరైన అవగాహన లేకుండా నీటిపారుదల ప్రాజెక్టుల అవగాహన లేని వాళ్ళు మంత్రులు ఉన్నారు. మంత్రులు అవగాహన ఉంటే వాళ్ళు అవినీతి పరులు అవుతున్నారు. ఈ రెండు కూడా కష్టమే. ఏమైనా సరే తెలంగాణ ప్రజల డబ్బులు దోచుకోకుండా వీళ్ళు ఎవరు కట్టింది అనుకోవట్లేదు. రెండు వందల కోట్ల రూపాయలతోని దోచుకొని బయటపడ్డ హరీష్ సింగ్ ఎవరైతే ఈఎన్సీ ఉన్నాడో ఆయనే రెండు వందల కోట్లు దోచుకుంటే మరి ఇంత ఇందులో ఎంత అవినీతి ఉంది, దీన్ని కూడా ఆలోచించాలి ప్రజలందరూ కూడా. చూద్దాం ఏం జరుగుతుంది. నమస్కారం.